ప్రపంచ దేశాల సుందరీమణులు కాసేపట్లో చార్మినార్ ప్రాంతాల్లో పర్యటించనున్నారు. 109 దేశాల ముద్దుగుమ్మలు హెరిటేజ్ వాక్ చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
కొద్ది క్షణాల్లోనే 109 దేశాలకు సంబంధించినటువంటి ముద్దుగుమ్మలు ఇక్కడికి వచ్చి హెరిటేజ్ వాక్ చేయనున్నారు. ప్రస్తుతం మనం చార్మినార్ వద్ద పరిస్థితిని చూడొచ్చు. అధికారులంతా కూడా ఇప్పటికే ఇక్కడికి చేరుకొని పూర్తి స్థాయిలో భద్రతా ఏర్పాట్లు అయితే పర్యవేక్షిస్తున్నారు. ఇక మరికొద్ది సేపట్లోనే ఈ యొక్క హెరిటేజ్ వాక్ అయితే ప్రారంభం కానుంది. 109 దేశాలకు చెందినటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్లంతా కూడా సంప్రదాయమైనటువంటి చీరలు ధరించి, ఏదైతే మనకి ఇక్కడ ఇక్కత్ చీరలు కావచ్చు, గొల్లభామ చీరలు కావచ్చు, నారాయణపేట చీరలు, ఇలా తెలంగాణలో ప్రాచుర్యం పొందినటువంటి చేనేత చీరలు ఏవైతే ఉన్నాయో అలాంటి చీరలను ధరించి ఇక్కడ హెరిటేజ్ వాకును చేయనున్నారు. చార్మినార్ అనేది అత్యంత చారిత్రాత్మకమైన ప్రదేశం మాత్రమే కాదు, పర్యాటకంగాను ఎంతో విశిష్టత కలిగినటువంటి ప్రాంతం. హైదరాబాద్కి, ముఖ్యంగా తెలంగాణకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ విజిట్ చేయాలని చెప్పేసి ఇక్కడికి వస్తే తప్పకుండా చార్మినార్ని ఒక్కసారైనా చూడాలి అని చెప్పి కలలు కంటూ ఉంటారు. అలాంటిది 109 దేశాలకు చెందినటువంటి అందాల భామలు ఇక్కడి వరకు వచ్చి చార్మినార్ చూడకుండా వెళ్తా ఉంటే ఎలా? ఈ నేపథ్యంలోనే తెలంగాణ పర్యాటక శాఖ ప్రత్యేకంగా చార్మినార్ని విజిట్ చేసేందుకు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. ఇక ఇక్కడ ఏదైతే హెరిటేజ్ వాక్ నిర్వహించడంతో పాటుగా ఆ తర్వాత ఈ 109 దేశాలకు చెందినటువంటి సుందరి మణులంతా కూడా చార్మినార్ పూర్తి స్థాయిలో బ్యాక్గ్రౌండ్లో వచ్చే విధంగా ఒక ఫోటోని సైతం దిగనున్నారు. ఇక ఈ ఏదైతే ట్రైడెంట్ హోటల్ నుంచి 109 దేశాలకు సంబంధించినటువంటి ముద్దుగుమ్మలు ఈ యొక్క చార్మినార్కు చేరుకోనున్నారో వాళ్ళని 4 బస్సుల్లో ఇక్కడ తీసుకురానున్నారు. ఇక్కడికి చేరుకున్నటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకి ఇక్కడ సాంప్రదాయబద్ధమైనటువంటి అదేవిధంగా ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి మ్యూజిక్ మర్ఫాత్ ద్వారా దీన్ని ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకి స్వాగతం పలుకున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడికే ఆయా కళాకారులు సైతం ఇక్కడికి చేరుకున్నారు. ఇక ఆ తర్వాత ఇక్కడ ఫోటో దిగిన తర్వాత ఈ కంటెస్టెంట్లు అంతా కూడా లాడ్ బజార్ ప్రాంతాన్ని పర్యటించున్నారు. ఇక లాడ్ బజార్ ప్రాంతం ఏదైతే వీధులు ఉన్నాయో చాలా అందంగా అలంకరించడం జరిగింది. ఇక నాలుగు వైపులా చార్మినార్కి నాలుగు వైపులా కూడా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రతా చర్యలను చేపట్టారు. అన్ని విభాగాలు కలిపి దాదాపు 3000 మంది పైగా భద్రతా సిబ్బంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళంతా కూడా ఈ పరిసర ప్రాంతాల్లో కట్టుదిట్టమైనటువంటి భద్రతనైతే ఉంచడం జరిగింది. ఇక మొత్తంగా చూసినట్లయితే కనుక ఇక్కడ ఏదైతే చార్మినార్ వద్ద వాక్ చేయడంతో పాటుగా హెరిటేజ్ వాక్తో పాటుగా ఆ తర్వాత లాడ్ బజార్లో ఎంపిక చేసినటువంటి సుమారు 10 దుకాణాలని కంటెస్టెంట్లు విజిట్ చేయనున్నారు. అక్కడ ప్రత్యేకంగా తీర్చిదిద్దినటువంటి గాజుల్ని చూడడంతో పాటుగా అసలు ఈ గాజుల్ని ఎలా తయారు చేస్తారు, వీటి విశిష్టత ఏంటి, అదేవిధంగా చార్మినార్ ప్రాముఖ్యత ఏంటి, దీని హిస్టరీ గురించి తెలియజేసేందుకు సైతం ప్రత్యేకంగా గైడ్లని ఇక్కడ అందుబాటులో ఉంచారు.
ఈ యొక్క మిస్ వరల్డ్ కంటెస్టెంట్లకి దీని చరిత్ర చెప్పడంతో పాటుగా ఈ గాజుల తయారీని సైతం నేరుగా చూపించనున్నారు. ఇక ఆ తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి చౌమహల్లా ప్యాలెస్ కి ఈ కంటెస్టెంట్లు అంతా కూడా చేరుకునున్నారు. చౌమహల్లా ప్యాలెస్ లో సుమారు రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు కూడా ఏర్పాటు చేసినటువంటి సంగీత విభావరి, అదేవిధంగా ప్రత్యేకమైన విందు కార్యక్రమంలో ఈ అందాల భామలు పాల్గొనున్నారు. ఇది ప్రత్యేకంగా ఈ యొక్క విందు విషయానికి వచ్చినట్లయితే కనుక అటు ముఖ్యమంత్రి, గవర్నర్తో పాటుగా అనేక మంది ప్రముఖులు సైతం ఈ విందులో పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణ ప్రత్యేకమైనటువంటి వంటకాలను వాళ్ళకి ఈరోజు రుచి చూపించినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక సాయంత్రం మరి కాసేపట్లో ఈ యొక్క హెరిటేజ్ వాక్ అయితే ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే చార్మినార్ ప్రాంతం ఎప్పుడు కూడా చాలా రద్దీగా ఉంటుంది, ఎక్కడికక్కడ దుకాణాలు ఉంటాయి. ఈ నేపథ్యంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైనటువంటి చర్యలు చేపట్టినటువంటి ప్రభుత్వం ప్రత్యేకంగా ఆక్టోపస్ ద్వారా కూడా ఇక్కడ భద్రతనైతే ఏర్పాటు చేయడం జరిగింది. 109 దేశాలకు సంబంధించినటువంటి ఎవరైతే అందాల అతివలు ఇక్కడికి రానున్నారో 72వ మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ వాళ్ళందరినీ కూడా ఇక్కడ అత్యంత భద్రతా చర్యల నేపథ్యంలో వారికి ఇక్కడ విజిట్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా విందుని సైతం ఏర్పాటు చేస్తున్నారు. ఇక లాడ్ బజార్ బ్యాంగిల్స్ అయితే ప్రత్యేకంగా చూపించినారు. వీటితో పాటుగా ఇక్కడ ముత్యాలకు కూడా ఎంతో ప్రాముఖ్యత ఉందని చెప్పొచ్చు. హైదరాబాద్లో మంచి ముత్యాలు దొరుకుతాయని చెప్పేసి మరి ముఖ్యంగా అలాంటి ముత్యాలకి చార్మినార్ ప్రాంతం పెట్టింది పేరుగా కూడా చెబుతుంటారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఇక్కడ ముత్యాలు, అదేవిధంగా బ్యాంగిల్ షాపింగ్ చేయడానికి, వాటి గురించి తెలుసుకోవడానికి కూడా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక వీటితో పాటుగా ఆసక్తి ఉన్న వాళ్ళకి మెహందీ వేయించుకునేందుకు, మరోవైపు రిక్షాల్లో సాంప్రదాయ పద్ధతిలో గతంలో ఏదైతే రిక్షాల్లో పెట్టి గాజులు తీసుకొచ్చే వాళ్ళు అలాంటి సాంప్రదాయాన్ని సైతం కళ్ళకి కట్టేలాగా ఇక్కడైతే ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తంగా చూసినట్లయితే కనుక మరి కాసేపట్లో చార్మినార్ ప్రాంతంలో హెరిటేజ్ వాక్ ఘనంగా ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలోనే చార్మినార్ పరిసర ప్రాంతాలన్నీ కూడా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడంతో పాటుగా ఎక్కడికక్కడ పటిష్టమైనటువంటి భద్రతా చర్యలను అయితే చేపట్టారు. కెమెరా పర్సన్ రమణ్ మహేష్తో రమ్య, ETV news, Hyderabad.
ధన్యవాదాలు రమ్య.